ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వీటిపై కేఎంఆర్ విశ్లేషణ. ఏపీలో అధికార వైసీపీలో అసంతృప్తులు, రోజు రోజుకి ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. దాదాపుగా సిట్టింగ్లకు సీట్లు కేటాయిస్తారో లేదు అని అభ్యర్థుల్లో ఒకటే టెన్షన్ నెలకొంది. చాలామందికి కూడా సర్వేల ఆధారంగానే సీట్లు కేటాయిస్తున్నారు. సర్వేల ప్రకారం కొంతమంది సిట్టింగ్లకి స్థా స్థానస్థలనం కలుగుతుంది, సీట్లు ఇవ్వలేకపోతున్నాం, పార్టీ కోసం పనిచేయండి, పార్టీ అధికారంలోకి వస్తే అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి వైఎస్ jaganmohanreddy చెప్తున్నప్పటికీ కూడా మరి బయటకు వచ్చిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో ముఖ్యమంత్రి jaganmohanreddyని కలిసి బయటకు వచ్చిన తర్వాత నాయకుల యొక్క మనోభావం, వారి అభిప్రాయాలు వేరుకుంటున్నాయి. సీటు కానీ మళ్ళీ అవకాశం ఇవ్వకపోతే ప్రత్యర్థి పార్టీల వైపు చూస్తూ అప్పుడే వాళ్ళతో మంతనాలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా వైఎస్ఆర్సీపీలో మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏకాభిప్రాయంతో పార్టీలు ఎక్కడ కూడా అలకలు, అల్ప పాను అలక పాన్పులు కానీ అసంతృప్తులు కానీ లేవు. మరి ఎప్పుడైతే ఈ సీట్ల కేటాయింపు స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే ఈ బదిలీల ప్రక్రియ, ఎమ్మెల్యేల బదిలీ ప్రక్రియ స్టార్ట్ అయిందో అప్పటి నుండే అభ్యర్థులు ఒకటే టెన్షన్. చివరి క్షణం వరకు అభ్యర్థికి మ్యాండేట్ చేతికి వచ్చిన తర్వాతే ఆయా ఆ నియోజకవర్గం ఆయనే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అని చెప్పి తెలియడానికి అవకాశం ఉంటుంది. మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా సమన్వయకర్తలు నియమించినప్పటికీ కూడా మరి ఆ సమన్వయకర్తలు ఒకవేళ లాస్ట్ ఈక్వేషన్లో ఇతర పార్టీల యొక్క సామాజిక వర్గాల అంచనాలు వేసుకుంటూ మరి వైఎస్ఆర్సీపీ కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా లాస్ట్ మినిట్లో అవసరమైనప్పుడు అభ్యర్థులు మార్చుకుని ఇతర పార్టీల యొక్క అంచనాలను తారుమారే విధంగా ఇక్కడ ఉన్న ప్రకటించిన ముందుగా ప్రకటించిన ఇన్ఛార్జీలు మార్చేసి తాజాగా సామాజిక వర్గాలకు అంచనా సామాజిక వర్గాలకి అవకాశం కల్పిస్తూ సీట్లు కేటాయించే ఆలోచన చేస్తున్న తరుణంలో మరి అభ్యర్థులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకి మ్యాండేట్, పార్టీ మ్యాండేట్ ఎవరు చేతికి వస్తే వాళ్ళదే టికెట్. ఇప్పుడు జిల్లా ప్రతి జిల్లాలో సర్వేల ఆధారంగా ఐప్యాక్ రిపోర్ట్ ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలని నియమిస్తున్న అధికారంగా ప్రకటన చేసిన కానీ లాస్ట్ మినిట్లో ఆయా జిల్లాల్లో సమీకరణలు బట్టి సీటు మారే అవకాశం లేకపోలేదు.
ఈ పరిస్థితిలో సీటు రాని సిట్టింగ్లు మాత్రం పక్క పార్టీ వైపు చూస్తున్నారు. అప్పుడే ఆల్రెడీ మంతనాలు జరుపుతున్నారు. అధికారికంగా వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా అసంతృప్తి జ్వాలలు ఎగిరిపడే అవకాశం ఉంది. మరి సీట్లు రాని వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసి రెండోసారి ఎమ్మెల్యే కాకుండా ఖాళీగా ఉండాలంటే ఒక రాజకీయ పార్టీ నాయకుడు ప్రజలతోనూ రాజ అధికార దర్పానికి అలవాటుపడిన రాజకీయ నాయకులు రెండోసారి పదవి లేకుండా ఉండడానికి ఇష్టపడటానికి అవకాశం ఉండదు. కాబట్టి వైసీపీలో టికెట్ రాకపోతే ఇతర పార్టీల టికెట్ల కోసం అప్పుడే కొంతమంది అనుచరుల ద్వారా ఆయా రాజకీయ పార్టీల ప్రముఖులు కలవడం, గుట్టు చప్పుడు కాకుండా హైదరాబాద్ బేస్డ్గా హైదరాబాద్ వెళ్ళి నా ముఖ్య నాయకులు కలిసి మంతనాలు జరుపుకుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వైసీపీ లిస్టు జాబితా ప్రకటించిన తర్వాత అప్పుడు వీళ్ళ మనోగతాన్ని వీళ్ళ అభిప్రాయాన్ని బయటికి చెప్పి అప్పుడు వేరే పార్టీ కండువా కప్పుకుని ఆ పార్టీలో ఏ జిల్లాలో ఆ పా నియోజకవర్గం ఎమ్మెల్యేగా కోరుకున్నారో ఆ నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేయడం కూడా చాలామంది వస్తు వైఎస్ఆర్సీపీలోనే కొంతమంది సీనియర్లు సిట్టింగ్లు కూడా ట్రై చేస్తున్నారు. మరి కొంతమంది సిట్టింగ్ల నుంచి ఎంపీ స్థానాలు ఇస్తే ఎంపీలుగా ఉండడానికి కూడా ఇష్టపడలేని పరిస్థితి, ఎంపీలుగా ఆ అభ్యర్థులు ఆయా జిల్లాల్లో స్థానిక నాయకత్వం ఒప్పుకోలేని పరిస్థితి. మరి ఎప్పుడు లేని విధంగా వైఎస్ jaganmohanreddy ఈసారి బదిలీలు ప్రక్రియ చేపట్టారు. ఎంపీలని ఎమ్మెల్యేని బదిలీల ప్రక్రియ చేశారు. బదిలీలు ఎప్పుడన్నా ఎలాంటి పరిస్థితులు ఎప్పుడన్నా జరిగాయా? రాజకీయాలు ఎప్పుడు లేని కొత్త విధానాన్ని పో కొత్త పోకడ పోతున్నాడని చెప్పి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా వైఎస్ jaganmohanreddy విమర్శిస్తున్నారు. మరి వైఎస్ jaganmohanreddy చేసిన ఈ బదిలీల ప్రక్రియ, ఎమ్మెల్యేల బదిలీల ప్రక్రియ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? ఖచ్చితంగా అనుకున్నట్టు వర్కౌట్ అవుతుందా, మరి తేడా వస్తుందా అనేది మరి రానున్న ఎన్నికల ప్రక్రియలో కానీ తెలుస్తుంది. మరి ఈ బదిలీల ప్రక్రియ ఎంచుకున్న విధానంలో jaganmohanreddy నిర్ణయం కరెక్టా కాదా అనేది త్వరలో జరిగే ఎన్నికల ప్రక్రియను బట్టి అర్థమయ్యే పరిస్థితి ఉంది. మరి ఏదేమైనా అభ్యర్థులు టెన్షన్ వాతావరణంలో అయితే ఉన్నారు. వైసీపీలో టికెట్ వస్తే సరే, లేకపోతే ఇమీడియట్గా వేరే పార్టీలో కండువా కప్పుకుని టికెట్ తీసుకోవడానికి కూడా ఆ విధంగా ఆ రంగాన్ని సిద్ధం చేసుకున్నారు. మరి jaganmohanreddy గారు మరి టికెట్ ఇస్తారా, టికెట్ ఇస్తే గెలుస్తారా అంచనాలతోనే వెళ్తున్నాడు కాబట్టి, గెలిపే లక్ష్యంగా jaganmohanreddy వెళ్తున్నాడు కాబట్టి మరి ఆశించిన విధంగా టికెట్లు సిట్టింగ్లకి రావు అనేది మాత్రం క్లారిటీ. మరి అభ్యర్థులు తక్షణమే ఆయా పార్టీల వైపు చూసే పరిస్థితి ఏర్పడింది కాబట్టి రేపు భవిష్యత్తులో ఎమ్మెల్యేలు బదిలీ ప్రక్రియ వర్కౌట్ అవుతుందా, లేదంటే అసంతృప్తి వాళ్ళను వేరే పార్టీ వైపు చూసినప్పుడు ఆయా పార్టీలో స్థానిక నాయకత్వం ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు వీళ్ళకి కొత్త వారికి అవకాశం ఇస్తారా? ఇది పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. మరి ఏదేమైనా రేపు ఒక నాలుగైదు రోజుల్లో జాబితాలు ప్రకటించిన తర్వాత కానీ వాస్తవ రూపం తెలిసే అవకాశం లేకపోలేదు.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.